భారత యాదవ మహాసభ కమిటీ నిర్మాణంలో భాగంగా ఒంగోలు మోగ కాన్ఫరెన్స్ హాల్లో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అఖిల భారత యాదవ మహాసభ జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షులు సోంప్రకాష్ యాదవ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు మహేష్ యాదవ్, శతాబ్ద ఉత్సవాల కార్యనిర్వాహక అధ్యక్షులు బొట్ల రామారావు, సెక్రటరీ ఆంజనేయమూర్తి, జోనల్ మహిళా అధ్యక్షురాలు నాగమల్లేశ్వరి, ప్రకాశం జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, పలువురు యాదవ సంఘ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉత్తర భారతదేశంలో కానీ దక్షిణ భారతదేశంలో కానీ అహిర్ రెజిమెంట్ రెజిమెంట్ గురించి మాట్లాడుకుంటున్నాం మనం. అక్కడ కురుబ, కురుమ, కురుబ, కురుమ, కురుకాల పేర్లతో మనం పిలవబడు పిలువబడుతున్నాం. అట్లయితే సోదరులు ఇందాక చెప్పినట్లు అందరూ కూడా జాతులు అయితే ఖచ్చితంగా ఐక్యత ఉంది. అతను ఎక్కడ ఏంటి ఏంటని చూడకుండా ఎక్కువ పర్సెంట్ ఓట్లు వేసేది మన కమ్యూనిటీయే, మిగతా కమ్యూనిటీలు అందరికంటే కూడా, ఎస్సీల కంటే, కాపుల కంటే కూడా. మీరు స్టాటిస్టికల్ డేటా తీసుకోండి, ఒక ఎమ్మెల్యే ఒక చోట యాదవ్ కమ్యూనిటీలో పోటీ చేస్తే అతనికి ఎంత పర్సెంటేజ్ ఆఫ్ ఓట్లు పడుతున్నాయి, మిగతా కులాలలో ఇంకా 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 చైతన్యం రావాలి. దీనికి ఏంటంటే ఈ చైతన్యం రావాలంటే సార్ ఇందాక చెప్పారు, అనైక్యత ఎక్కడొస్తుంది? ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నం అవడం ప్రధాన కారణం దీనికి. నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో ఉమ్మడి కుటుంబాలు ఎప్పుడైతే విచ్ఛిన్నం అవుతున్నాయో రోజు రోజుకి వచ్చేసేసేసి నేను, నా భార్య, నా పిల్లలు, తర్వాత మహేశ్వరి మేడం గారు కానీ లేకపోతే శివ శివమల్లేశ్వరి కానీ మేడం గారు కానీ వీళ్ళందరూ చెప్పారు, మీలో కూడా కొందరు చెప్పారు. అయితే మన కుటుంబంలో మన
అయితే ముఖ్యంగా యాదవుల్ని గురించి చెప్పాలి అని అంటే అసలు యాదవుల గురించి ఎందుకు చెప్పాలి, ఏం చెప్పాలి అని చెప్పిన చూస్తే, భారతదేశంలో వర్ణ వ్యవస్థ లేక కుల వ్యవస్థ అని చెప్పిన అనేది ఈరోజు అందరూ అంగీకరిస్తున్న ఒక సత్యం. కుల వ్యవస్థని అంగీకరించడము అని చెప్పినానంటే ఈరోజు భారతదేశంలో ఉన్న కులాల అస్తిత్వాన్ని మనం యథాతథంగా మనం తీసుకోవడం. దీన్ని తీసుకొనేసి చూసినప్పుడు ఒక చారిత్రక నేపథ్యంలో ఈ వర్ణ వ్యవస్థ లేదా కులాలు ఎలా వచ్చినాయని చెప్పి అనేసి పరిశోధన చేస్తే, కుల వ్యవస్థలో ఒక దివ్యమైన వారసత్వ చరిత్ర కలిగి ఉండే కులం మొట్టమొదటిది యాదవులు అని చెప్పి అనేసి నిర్ద్వందంగా ప్రకటించేదానికి కావాల్సిన అన్ని చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఇది పాయింట్ వన్ అండి. అంటే అంతేనా అని అంటే అదే కాదు, భారతదేశ వర్ణ వ్యవస్థలో భారతదేశ వ్యాప్తంగా మనం ఒక్కసారి చూస్తే భారతదేశ వ్యాప్తంగా ఉండే the single largest community, అత్యంత జనాభా కలిగిన ఏకైక కులం యాదవులు. బీహార్లో జనగణన చేసినప్పుడు నితీష్ కుమార్ అంటే తేజస్వి యాదవ్ పదహారు పాయింట్ ఏడు పర్సెంట్ యాదవులు ఉన్నారని తేలింది. ఎక్కడ యాదవుల జనాభా లేదా బీసీ జనాభా జనగణన చేసినా కూడా సరే fifteen to twenty one percent యాదవులు ఉన్నారు. This is the single largest community. అంటే ఇక్కడ మీకు చిన్న ఉదాహరణగా చెప్పాలంటే భారతదేశంలో ఎస్సీస్ అన్ని కమ్యూనిటీస్ పుట్ టుగెదర్ ఎంత ఉందంటే పర్సంటేజ్ పదహైదు, ఎస్టీలు చూస్తే ఏడున్నర. కానీ ఒక్క సింగిల్ యాదవాస్ చూసినప్పుడు they are more than the total S C community or the total tribal community. ఇంకా ఇంకొక మాట కూడా మేము అనేది ఏమనంటే, ఈరోజు ప్రయారిటీస్ ఎక్కడొచ్చినా చర్చోప చర్చలు జరిగేది ఎస్సీలలో ఒక సబ్ సెక్షన్ ఇంకో సబ్ సెక్షన్ గురించి కానీ, లేదా ట్రైబల్ డెవలప్మెంట్ కానీ, లేదా సమస్య వచ్చిన ప్రతిసారి చూసేది ఎవరినైనా మైనారిటీస్, ముస్లిం మైనారిటీస్ గురించి కానీ. కానీ ముస్లిం మైనారిటీస్ కన్నా కూడా కనీసం ఒక ఐదు ఆరు పర్సెంట్ ఎక్స్ట్రాగా ఉండే యాదవులు యాదవులు అంటే మళ్ళీ ఫైనల్గా నేను ఎస్టాబ్లిష్ చేసేది ఏమంటే, Yadavas is the single largest community. It is more populous than the minorities, more populous than the entire S C community, but the priorities are not given according to the percentage of population. అంటే ఈ జనాభా తమాషాలో చూసినప్పుడు వీళ్ళకి జనాభా ఎంత ఉండారో ఆ జనాభా ప్రాతిపదికన ఇక్కడ డివిజన్ జరగడం లేదు. అఖిల భారత యాదవ మహాసభ వంద సంవత్సరాల ప్రయత్నం అయితే ఏమి, ఓబీసీ మహాజన్ ఫ్రంట్ గత నలభై సంవత్సరాలుగా చేసిన ప్రయత్నం అయితే ఏమి, ఒక మేధో మదనం జరిగింది యూనివర్సిటీ స్థాయిలో, S V university, Andhra university, Osmania university, వీటిల్లో ప్రొఫెసర్స్ని అన్ని కమ్యూనిటీస్లో ఉండే నాయకుల్ని తీసుకొచ్చి పెట్టి కులం ఒక సమస్య, the problems of caste practical solutions, కుల వ్యవస్థలో కుల సమస్యకి ఒక శాశ్వతమైన పరిష్కారం ఏంది అని చెప్పి నన్ను అడిగినప్పుడు చర్చలు మూడు రోజులు జరిగి ఆరు సెషన్స్గా వస్తే ఆ మేధామదనం యొక్క సబ్జెక్టు రిజల్ట్స్ ఏమిటిదని అంటే ఆ రోజు అందరూ కూడా సరే దాన్ని అంగీకరించలే. నేను విషయాన్ని చెప్పి మళ్ళీ చెప్తాను. Caste wise census, population wise allotments, merit wise selections, priorities for poor in all sections. బ్రాహ్మణులు ఎంతమందో బ్రాహ్మణులకంత, రెడ్లు ఎంతమందో రెడ్లకంత, కమ్మలు ఎంతమందో కమ్మలకెంత, ఎస్సీలు ఎంతమందో ఎస్సీలకి అటు ఉంది, ఎస్టీలకి ఎంత ఉందో అంత ఉంది. ఎవరి జనాభా దామాషాలో వాళ్ళకి ఇవ్వాలి. అది ట్రూ డెమోక్రటిక్ స్పిరిట్.
ప్రజాస్వామ్యం అని అంటే ప్రజలే ప్రభువులు, ఎవరి వాటా వాళ్ళకి రావడం అని చెప్పిన అనేది జరగాలి అని చెప్పిన అనేది. దాని మీద అప్పుడు అంత స్పందన లేదండి. మేము ఎల్కే అద్వానీ గారిని కలిసి ఇచ్చినాం, దేవేగౌడ గారిని కలిసి ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం, పేర్లన్నీ ఇది చేసే దగ్గర. అయితే దాన్ని ఆ రోజు స్వీకరించలేదు. కానీ ఈరోజు ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ కానీ, ప్రధానమంత్రి మోడీ గారు కానీ, దాదాపు ఎక్కువ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ వీళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉండేది ఏమనంటే, ప్రజాస్వామ్యంలో పార్లమెంటు, అసెంబ్లీ వీటిల్లో ప్రజాస్వామ్యంలో ఎవరి దామాషా ప్రకారం వాళ్ళకి రావడం అని చెప్పినది న్యాయము అనే దగ్గర ఎవరు కాంట్రడిక్షన్ లేదు, ఒప్పుకుంటున్నారు, అంగీకరిస్తున్నారు. ఇస్తారా లేదా, ఎప్పుడు ఇస్తారు? మోడీ గారే ఈ ఇరవై తొమ్మిది ఎన్నికల లోపల బీసీలకి పార్లమెంట్ అసెంబ్లీలో సీట్లు ప్రకటిస్తారా? ఎటు జనగణనకి మేము పెద్ద ఉద్యమం తీసుకున్నాం ట్వంటీ ఫోర్, కానీ ఇప్పుడు వచ్చేసింది జనగణన. Now it is a reality. జనగణన ఎందుకు? జనగణన చేసి ఇంట్లో పెట్టుకోను కాదు, ఇవి రావాలి. ఎందుకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పి మనం మీరు క్వశ్చన్ అడిగితే మళ్ళీ నేను ఆన్సర్ చేస్తా. కేరళకి ఇరవై సీట్లు ఉంటాయి ఎంపీ సీట్లు, అదే తమిళనాడుకి పాండిచ్చేరితో కలిపి నలభై ఉంటాయి, ఉత్తరప్రదేశ్కి ఎనభై ఉంటాయి. ఎందుకు ఉంటాయి అంటే జనాభా వల్లే. అక్కడ నాలుగు కోట్లు, ఇక్కడ ఎనిమిది కోట్లు, అక్కడ పదహారు కోట్లు ప్లస్ ఆ విధంగా ఉంది కాబట్టి. మా simple request or simple question ఏమిటి దానికి చెప్తున్నానంటే, ఎస్టీలకి సెవెన్ అండ్ హాఫ్ పర్సెంట్కి యాభై సీట్లు పార్లమెంట్లో ఉన్నాయి, సెవెన్ అండ్ హాఫ్ పర్సెంట్. పదహైదు పర్సెంట్ ఎస్సీలకి వంద సీట్లు ఉన్నాయి. ఇది న్యాయం, ధర్మబద్ధం, ప్రజాస్వామ్యం, కరెక్ట్. అదే ఓబీసీలు యాభై పర్సెంట్ కన్నా ఎక్కువే ఉండారు కదా, హాఫ్ ఆఫ్ the seats ఇవ్వాలి కదా, కనీసం థర్టీ పర్సెంట్. ఎందుకు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఓబీసీలకు మాత్రం డినై చేయబడుతుంది ప్రజాస్వామ్యబద్ధమైన రైట్? స్కూళ్ళు అంటే ఉద్యోగాలలో తొంభై వరకు ఇవ్వలే. పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం వస్తే తొంభై వరకు ఇవ్వలే, విపి సింగ్ వచ్చే వరకు. రెండు వేల ఎనిమిది వరకు ఉద్యోగాలు సారీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఇవ్వలేదు. మరి పార్లమెంట్ అసెంబ్లీ ఎప్పుడైతుంది? ఇది ఒక పాయింట్ అండి. మరి ఏం చేస్తున్నారు మీరు, ఏం చేయబోతారు మీరు అని చెప్పినండి. అఖిల భారత యాదవ మహాసభ ఒక నిర్ణయం తీసుకునింది. ఏమనంటే ఈ అవేర్నెస్ క్రియేట్ చేయాలి ముందు. మేము ఇప్పుడు ప్ర మన మహేశ్వరి గారిని రాష్ట్ర అధ్యక్షులుగా ప్రకటించి ఇటు మూర్తి యాదవ్ సెక్రటరీ జనరల్గా, రామారావు గారు శతాబ్ది ఉత్సవాల అధ్యక్షులుగా, నాగమల్లేశ్వర్ గారు మహిళా విభాగం అధ్యక్షులుగా, ఈ టీము ఇప్పుడు విలేజెస్కి వెళ్ళి గ్రామాలలో నిర్మాణం చేయాలి, గ్రామాలలో యాదవుల్ని ఐక్యం చేయాలి, అవేర్ చేయాలి, క్లస్టర్స్గా మార్చాలి. నా ఐదు నుంచి పది విలేజెస్ ఒక క్లస్టర్ అవుతుంది. ఈ క్లస్టర్స్ అన్నీ కూడా సరే మళ్ళీ నియోజకవర్గాలుగా, జోన్గా. ఇప్పుడు మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరు జోన్ల నుంచి తొమ్మిది జోన్లు అనుకుంటున్నాం. ఈ జోనల్గా ఉండే వ్యవస్థలో వీళ్ళల్లో అవేర్నెస్ తెచ్చి, ఓబీసీలలో అవేర్నెస్ తెచ్చి, మళ్ళీ మేము అడిగేది ఒకటే, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, చట్టపరంగా, రాజ్యాంగం ప్రకారంగా, U D H R universal declaration of human rights ప్రకారం అయినా కూడా సరే ఏం చెప్తున్నాయి? All are born equal, all citizens are have equal rights in all walks of life. సమస్త జీవన రంగాలలో వారి వారి జనాభా దామాషాలో వాళ్ళకి వాటా కావాలి. ఆ వాటా రావాలంటే ముఖ్యంగా లెజిస్లేటివ్ బాడీస్లో ఏవైతే చట్టసభలు ఉన్నాయో చట్టసభల్లో కావాలి అని చెప్పడం అనేది ఉద్దేశంగా తీసుకొని పనిచేస్తున్నామండి. మీరు ఏదైనా ప్రశ్నలు ఉంటే అడిగితే నేను సమాధానం. సముదాయము, పట్టణ సముదాయాలు, ఈ సముదాయాలలో ఐదు గ్రామాల నుంచి పది గ్రామాలు కానీ దాదాపుగా అరౌండ్ టెన్ కార్పొరేట్ సెక్షన్స్ కానీ మున్సిపాలిటీలో అయితే వార్డులు కానీ ఉంటాయి. ఇందులో ఇక్కడ జరిగిన సమావేశంలో ఈరోజు చర్చల్లో మా నాయకులు, స్థానిక నాయకులు, రాష్ట్రంలో ఉండేవాళ్ళ ఇదేమనంటే క్లస్టర్స్ని ఏర్పాటు చేయడానికి కొంతమందికి బాధ్యతలు ఒప్పజెప్పాలి. ఈ క్లస్టర్స్ వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ క్లస్టర్ నిర్మాణం జరగాలి. దీనికి ఒంగోలుని కూడా నాలుగుగా డివిజన్స్గా తీసుకొని cluster north cluster, west cluster, east cluster, south cluster, four. అంటే ఒంగోలు.
గ్రేజింగ్ ల్యాండ్స్ని వారికి మాత్రమే ఉంచే విధంగా, పశుపోషణకు మాత్రమే ఉంచే విధంగా ఒక డిమాండ్ని తీసుకొని వచ్చాం. ఇది థర్డ్ డిక్లరేషన్ తీసుకున్నాము. ముఖ్యంగా నాలుగవ డిక్లరేషన్ ఏంటనంటే, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చరిత్రను మొత్తం మనం పరిశీలించినట్లయితే దేవిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి గారు పిహెచ్డి చేశారు, యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేశారు. ఆయన ఏం చెప్పారు అనంటే, ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రను మనం పరిశీలించినట్లయితే యాదవులే లేకపోయి ఉంటే సాక్షాత్తు శ్రీకృష్ణ వెంకటేశ్వర స్వామి ఈ యొక్క తిరుమల యొక్క చరిత్ర ఏనాడో మరుగున పడిపోయి ఉండేటువంటివి అని చెప్పనని తెలియజేశారు. ఈ ఆయన ఎలా నిదర్శనాలతో ఇచ్చారనంటే రాతి శాసనాలు అన్నింటినీ కూడా ఆ పుస్తకంలో పొందుపరిచారు. ఆయన వీర నరసింహదేవ యాదవరాయలు తిరుమల గుడి నిర్మాణాన్ని చేశారు. అదేవిధంగా ఇమ్మడి నరసింహదేవ యాదవరాయలు పదకొండు వందల తీసుకునే దగ్గర ఉన్నటువంటి రంగనాథ మండపాన్ని రంగనాథ యాదవరాయలు నిర్మాణం చేశారు. అదేవిధంగా హోబిల యాదవరాయలు నేటి వరకు దీపధూప నైవేద్యాలకు కావాల్సినటువంటి మాన్యాలన్నింటినీ కూడా ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామికి మాన్యాలుగా ఇచ్చారు. భూముల్ని అనేక వేల ఎకరాల భూముల్ని మాన్యాలుగా ఇచ్చారు. వీళ్ళందరూ రాజులైతే, చక్రవర్తులైతే, ఒక్క గొల్ల వనిత, గొల్ల రంగమ్మ అనేటువంటి ఒక మహిళ మజ్జగమ్మి ఆమె శ్రమతో రూపాయి రూపాయి వెచ్చించి ఈ యొక్క గటిదేవ యాదవరాయలు తిరుమల తిరుపతి నిర్మాణాన్ని చేస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క రామానుజాచార్యుల వారి ఆధ్వర్యంలో తిరుపతి తిరుమలలో ఉండేటువంటి తిరుమాడ వీధులన్నీ వెడల్పు చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో గొల్లరంగమ్మ రామానుజాచార్యుల్ని ఆమె యొక్క విన్నపాన్ని ఇచ్చి, నా డబ్బుతో అందరూ యాదవరాజులు అందరూ ఈ మండపాలన్నీ కట్టించారు, నేను నా పేరుతో ఒక మండపం కట్టించుకుంటాను అని గొల్ల రంగమ్మ ఆయన్ని వేడుకునింది రామానుజాచార్యులు. నిజంగా రామానుజాచార్యులతో నిర్మాణాలు చేయిస్తూ ఉన్నది కూడా గటిదేవ యాదవరాయలు. ఈ యొక్క పదకొండవ శతాబ్దంలో గటిదేవ యాదవరాయలు తిరుపతి నిర్మాణం చేస్తున్నారు. అప్పుడే తిరుమల పైన కూడా తిరుమాడ వీధులు వెడల్పు చేస్తున్నారు. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్ర మొత్తం యాదవులతో ముడిపడిపోయి ఉన్నటువంటి చరిత్ర. అప్పుడు ఈ గొల్ల రంగమ్మ ఈ యొక్క మండపాన్ని నిర్మాణం చేయించుకున్నారు. ఆ మనకు దేవుడి యొక్క గర్భగుడి ముందర, మహాద్వారం ముందర నాలుగు పిల్లర్స్తో మండపం ఉంటుంది. గొల్ల రంగమ్మ నిర్మాణం చేసిన ఈ మండపాన్ని రెండు వేల రెండో సంవత్సరంలో డెమాలిష్ చేయాలనుకున్నారు. అప్పుడు అఖిల భారత యాదవ మహాసభ, ముఖ్యంగా యాదవ మహిళలు మొత్తంగా ఒక నేషనల్ వైడ్ మూమెంట్ జరిగింది. అరెస్టులకు సిద్ధపడ్డాం ఆ రోజు. రుద్రరాజు సిఐగా ఉన్నారు ఆ రోజు. ఆ యొక్క డెమాలిష్ చేసేటువంటి దాన్ని అఖిల భారత యాదవ మహాసభ యాదవుల యొక్క ఐక్యతతో దాన్ని మనము నిలుపుదల చేసాం. ఆ రోజు సాక్షాత్తు త్రిదండి చిన్నజీయర్ స్వామి నిలపాలనుకున్న వెయ్యికాల మండపాన్ని నిలపలేకపోయారు. అయితే యాదవ మహిళలు అఖిల భారత యాదవ మహాసభ యొక్క సపోర్టుతో మనము యాదవుల ఐక్యతని రెండు వేల రెండులోనే చాటి అక్కడ గొల్ల మండపం ఈరోజు స్థిరంగా అక్కడ ఉంది. గొల్ల మండపం అక్కడ ఉంది, ఎప్పటికీ అక్కడ ఉంటుంది. ఇది యాదవుల యొక్క ఐక్యతకి చిహ్నము. పా పంచాయతీ నుంచి పార్లమెంటు వరకు యాదవులకి ఏ ఒక్క చిన్న అంశంలో ఇబ్బంది కలిగినా కూడా మొత్తంగా కూడా యాదవులు ఐక్యంగా ఉండి జాతీయ కమిటీ ద్వారా ఎదుర్కొంటామని చెప్పనని కూడా మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఈ రెజాంగ్ల కలశయాత్రలో నందవరంలో ఒక సత్రం ఉంది, అన్నదాన సత్రం. దాన్ని కూడా ఎండోమెంటు దీనిలో కొన్ని మార్పులు చేర్పులు జరుగుతుంటే అరవై సంవత్సరాల నుంచి యాదవులు నిర్మాణం చేసుకున్నటువంటి సత్రము నిత్యం అన్నదానం చేస్తూ ఉన్నారు. అన్నం పెట్టడం, భోజనం పెట్టడం, ఆకలి తీర్చడం, మంచి పనులు చేయడం, పోషక ఆహారాన్ని, సంపూర్ణ పోషకాహారమైనటువంటి పాలు, పాల ఉత్పత్తులను ఈ భారతదేశానికి అందించింది ఎవరు అనంటే యాదవులు మాత్రమే అని చెప్పనని ఆ సత్రాన్ని కూడా మేము ఈ రెజాంగ్ల కలశయాత్ర సందర్భంలో నిలబెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి అఖిల భారత యాదవ మహాసభ ఈ యొక్క భగవద్గీతని మొట్టమొదటి the first universal comprehensive human కాన్స్టిట్యూషన్గా కూడా మేము డిక్లేర్ చేసుకున్నాము. దివ్య వారసత్వ చరిత్ర కలిగినటువంటి యాదవులు single largest community spread all over India. ఇంతటి చరిత్ర కలిగినటువంటి యాదవులకి ఖచ్చితంగా పొలిటికల్ రిజర్వేషన్స్ తీసుకొని వచ్చే వరకు మా దామాషాలో, బీసీల దామాషాలో political reservations for O B Cs in legislatures అనేటువంటి అంశం కోసం యాదవులు పోరాటం చేయాలని చెప్పి నిర్ధారణ చేసుకొని టీటీడీ బోర్డు మెంబర్ ఇంత చరిత్ర కలిగినటువంటి యాదవులు, తిరుమల తిరుపతి దేవస్థానంతో ముడిపడిపోయినటువంటి యాదవులు ఈ యొక్క టీటీడీ చైర్మన్ని ఒక పర్మనెంట్గా టీటీడీ చైర్మన్ ఎప్పుడు యాదవుడే ఉండాలనేటువంటి అంశాన్ని కూడా మేము ఈ యొక్క చంద్రగిరి డిక్లరేషన్లో, ఈ యొక్క యాత్రలో చంద్రగిరిలో మేము తీసుకున్నటువంటి మరొక డిక్లరేషన్ కూడా ఇది. సో ఈ విధంగా యాదవులు అనంటే శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య వారసత్వంతో వచ్చినాం కాబట్టి ధైర్య సాహసాలకు, త్యాగాలకు, ప్రజ్ఞకు మేము జ్ఞానార్జన సామర్థ్యాన్ని కలిగి ఉన్నటువంటి ఈ యాదవుల్ని ఖచ్చితంగా ప్రభుత్వాలు గుర్తించాలి అని చెప్పనని మా యొక్క లెజిటిమేట్ షేర్ కోసం మేము పోరాటం పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ప్రయత్నం చేసేటటువంటి ఒక సంస్థ. వంద సంవత్సరాలు నిండినటువంటి ఈ సంస్థ అమోఘమైనటువంటి విజయాలు, సమాజంలో వేలూనుకున్నటువంటి అనేక రకాలైనటువంటి రుగ్మతలను రూపుమోపే దాంట్లో కృషి చేసినటువంటి సంస్థ. అందులో భాగంగానే మేము అఖిల భారత యాదవ మహాసభ వంద సంవత్సరాలు సందర్భంగా శతాబ్ది ఉత్సవాల కమిటీని ఏర్పాటు చేసుకోవడం, ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా శిక్షణా తరగతులు చేపట్టి దాదాపుగా యాభై నెలల పాటు ఈ యొక్క శిక్షణా తరగతులు నిర్వహించి ఈరోజు డీసెంట్ర డీసెంట్రలైజ్ చేయాలనేటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇప్పటికే ఆరు జోన్లుగా విభజించుకొని అన్ని జిల్లాల్లో కూడా మేము కమిటీలు ఏర్పాటు చేసుకుంటున్నాం. అందులో భాగంగా మూడు వందల క్లస్టర్లను, పద్దెనిమిది వందల గ్రామాల కమిటీలను నియామకం చేసుకొని ఈ రాష్ట్రంలో అఖిల భారత యాదవ మహాసభ ముందుకు పోవడానికి ఒక నిర్దేశకత్వం చేసుకొని రాష్ట్ర కమిటీ ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇందులో భాగంగా ఏదైతే అత్యంత దివ్యమైనటువంటి వారసత్వ చరిత్ర, పురాతనమైనటువంటి కమ్యూనిటీ, సం సంస్కృతి సాంప్రదాయాలను నిలబెట్టేటువంటి భారతదేశంలో ఒక మంచి ఔన్నత్యం కలిగినటువంటి విధానానికి శ్రీకారం చుట్టినటువంటి కమ్యూనిటీగా యాదవులు ఉన్నటువంటి పరిస్థితిని వివరిస్తూ, ఏదైతే శ్రీకృష్ణ భగవానుడు ఐదు వేల సంవత్సరాల క్రితమే భగవద్గీత అనుసారమైనటువంటి దివ్యమైనటువంటి ఆయన యొక్క సందేశం కానీ, దాన్ని అన్ని రాజ్యాంగాలు కూడా స్ఫూర్తిగా తీసుకుని ముందుకు పోతున్నటువంటి అంశంలో కానీ, అట్లాగే రామానుజాచార్యులు వారు వారి యొక్క మేనల్లుడైనటువంటి వేదాంత దేశికన్ అనేటటువంటి ఆయన వెయ్యి సంవత్సరాల క్రితమే యాదవాభ్యుదయం అనేటువంటి తాళపత్ర గ్రంథాలు రచించారు. దాంట్లో యాదవుల యొక్క విశిష్టత, ప్రాముఖ్యత, వాళ్ళ యొక్క సంస్కృతి, సాంప్రదాయాలు, విధానం, ఆ యొక్క పాలనా విధానం కానీ ధైర్య సాహసాలన్నింటినీ కూడా క్రోడీకరించి అందులో మిళితం చేసినటువంటి విధానాన్ని కూడా బయటకు తీసుకొచ్చి ఈరోజు వివరించి ఈ సమాజంలో యాదవులు చేసినటువంటి కృషి, తరతరాలుగా యాదవుల యొక్క ప్రాముఖ్యత, తరతరాలుగా యాదవులు మోసినటువంటి బాధ్యతలను వివరించి నేటి రాజకీయ పార్టీలకు, పాలకులకు విన్నవిస్తూ వీళ్ళకు సరైనటువంటి అవకాశాలు ఇవ్వండి, బీసీలకు ఖచ్చితంగా చట్టసభల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని, అట్లాగే మహిళా రిజర్వేషన్లో ఖచ్చితంగా బీసీ మహిళలు కూడా సబ్ కోటా పదకొండు పర్సెంట్ ఏదైతే వాళ్ళు నిర్దేశించిన ప్రకారమే వాటాగా ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకతను గుర్తు చేస్తూ పంచాయతీ నుండి పార్లమెంటు వరకు కూడా ఈ యొక్క బీసీల సమస్యలను తీసుకుపోయేదానికి వారధిగా అఖిల భారత యాదవ మహాసభ నిలుస్తూ ఖచ్చితంగా ముందు ముందు మును ముందు రోజుల్లో ఈ సమాజంలో మంచిని, ధర్మాన్ని, న్యాయాన్ని, ముఖ్యంగా ఏదైతే వెనుకబాటుకు గురైనటువంటి వర్గాలందరూ కూడా అవకాశాలు కల్పించాలనేటువంటి ఆలోచన విధానంతో ముందుకు పోతున్నటువంటి ఈ సంస్థ ఈరోజు ఇక్కడ ఒకరోజు శిక్షణా తరగతులు కార్యక్రమం మన ఒంగోలు నగరంలో ఏర్పాటు చేసుకొని ఇక్కడ క్లస్టర్ కమిటీలు నిర్మాణం కోసం కూడా కొన్ని కమిటీల కోసం రూపకల్పన చేయడం జరిగింది. ఈ యొక్క ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి సోదరుడు బొట్లా సుబ్బారావు ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లాలో క్లస్టర్ల నిర్మాణం చేయడం జరుగుతుంది. అట్లాగే రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి మహేశ్వర యాదవ్ గారు, అట్లాగే మహిళా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి నాగమల్లేశ్వర యాదవ్ గారు గుంటూరు జోన్కి అధ్యక్షురాలుగా ఉన్నారు. అట్లాగే సెక్రటరీ జనరల్గా ఉన్నటువంటి మూర్తి యాదవ్ గారు, అట్లాగే ముఖ్య అతిథి పెద్దలు నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి సోంప్రకాష్ యాదవ్ గారు, అందరం కలిసి ఒక యూనిటీగా ఈ రాష్ట్రంలో కమిటీల నిర్మాణం చేసి ఖచ్చితంగా భవిష్యత్తులో పెద్ద భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేస్తాం. అది జోన్ల వారీగాను అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేసి ఈ యొక్క బీసీల సమస్యలను, అట్టడుగు వర్గాల సమస్యలన్నింటిని కూడా ఈ యొక్క ప్రభుత్వాల దృష్టికి, రాజకీయ పార్టీల దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా విజయం సాధిస్తాం. కులగణన విషయంలో కూడా విజయం సాధించాం. ఎందుకంటే కులగణన చేపట్టాలి, కులగణనలో జనగణనలో కులగణన చేపట్టాలని అఖిల భారత యాదవ మహాసభ ఓబీసీ విభాగం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈరోజు ప్రతిపక్ష పాలకపక్ష పార్టీలు, ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదించి జనగణనలో కులగణనను చేపడతామని చెప్పినందుకు ఇరుపక్షాలకు కూడా మేము కృతజ్ఞతలు చెబుతూనే, మరి రెజంగల కలశయాత్ర ద్వారా ఏదైతే భారత సైన్యంలో ఉన్నటువంటి యాదవుల యొక్క కోటాను మరలా పునరుద్ధరించాలి, మిగతా వాళ్ళకి ఏదైతే రెజిమెంట్లు ఉన్నాయో అదేవిధంగా యాదవుల యొక్క రెజిమెంట్ పునరుద్ధరించాలని దేశవ్యాప్తంగా కలశయాత్ర చేస్తూ అది నవంబర్ పద్దెనిమిదవ తారీఖున ఢిల్లీలో భారీ బహిరంగ సభ ద్వారా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరేటటువంటి కార్యక్రమాలు కూడా దిగ్విజయం చేయాలని కూడా ఈ సందర్భంగా మేమంతా కోరి మా యొక్క అన్ని డిమాండ్లను కూడా పరిష్కరించాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతూ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ.
అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు అఖిల భారత యాదవ మహాసభ కమిటీ నిర్మాణంలో భాగంగా పెద్దలు గౌరవనీయులు అఖిల భారత యాదవ మహాసభ జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షులు సోంప్రకాష్ యాదవ్ గారు, అలాగే మా సంఘ రాష్ట్ర అధ్యక్షురాలు మహేష్ యాదవ్ గారు, అలాగే శతాబ్ది ఉత్సవాల కార్యనిర్వాహక అధ్యక్షులు అన్నా గౌరవనీయులు బొట్ల రామారావు గారు, అలాగే సంఘ సెక్రటరీ జనరల్ గారు మా దొడ్డక ఆంజనేయమూర్తి ఆంజనేయ మూర్తి గారు, అలాగే జోనల్ అధ్యక్షురాలు అలాగే రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు అయినటువంటి నాగమల్లేశ్వర్ గారు, వీరందరూ కూడా ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా యాదవులు బీసీలో ఉన్నటువంటి మిగతా కులాలకు కూడా పెద్దన వ్యవహరించాలని, అలాగే ఏదైతే జనాభా దామాషా ప్రకారం మేమెంతమందిమో మాకు అంత వాటా కావాలనే అంశంతో కమిటీ నిర్మాణం చేసుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా యాదవ జనాభా గత ప్రభుత్వంలో జరిగినటువంటి కులగణనలో సూచాయిగా ఈ రాష్ట్రంలో ముప్పై లక్షల పై పైబడి యాదవులు ఉన్నట్లు, అట్లాగే ఆరేడు లక్షల మంది కురుబులు ఉన్నట్లుగా కూడా కొన్ని అనాధికారిక లెక్కలు వచ్చినాయి. అలాగే బీహార్లో చూస్తే సిక్స్టీన్ పర్సెంట్. ఇది ఏదైతే బీసీల్లో జనగణనలో కులగణన జరిగితే యాదవ్ జనాభా అనేది స్పష్టంగా తెలుస్తుంది. యాదవ్ జనాభా ఎప్పుడైతే తెలుస్తుందో మేము రాజ్యాంగపరంగా మా వాటాను అడిగేదానికి కూడా మాకు హక్కులు ఏర్పడతాయి. మేము అడిగేది ధర్మబద్ధమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి కోరిక. అలాగే ఏదైతే యాదవులు ఉన్నారో ప్రతి గ్రామంలో యాదవులకి ఎక్కువగా పశువులు, గొర్రెలు, మేకల పెంపకంలో ఉన్నటువంటి వారందరికీ కూడా అక్కడ బీడు భూములు కానీ, అలాగే అక్కడ నీటి వసతులు కానీ, అలాగే ఆ గొర్రెలు పశు కాపర్లకి యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం వెంటనే పెన్షన్ ఇవ్వాలని కూడా కోరుతున్నాం. ఏదైతే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం బీసీ రక్షణ చట్టం ఇస్తామని అడిగింది, దానికోసం కూడా మేము పోరాడతాం. అలాగే బీసీలకి యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తూ ఉంటుంది, దీనికి కూడా అఖిల భారత యాదవ మహాసభ ఈ అంశంలో కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది తప్పకుండా. అలాగే యాదవులకి ఏదైతే హక్కులు ఉన్నాయో వీటన్నిటి కోసం, అలాగే నామినేటెడ్ పదవుల్లో కానీ రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో కూడా జనాభా దామాషా ప్రకారం బీసీలోని యాదవుల దామాషా ప్రకారం అన్ని పదవులు కూడా మాకు రావాలని కూడా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తాం. ఏ రాజకీయ పార్టీ అయినా కానీ జనాభా దామాషా ప్రకారం మాకు స్థానిక సంస్థల్లో కానీ నామినేటెడ్ పదవుల్లో కూడా వాటా కల్పించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నా పేరు నాగమల్లేశ్వరి యాదవ్, అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఉన్నాను. గుంటూరు జోన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మేము అఖిల భారత యాదవ మహాసభ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న క్రమం క్రమంలో అన్ని జోనల్ వారీగా మీటింగ్లు, క్లస్టర్ మీటింగ్లు, గ్రామ మీటింగ్, కమిటీ మీటింగ్లు అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గుంటూరు జిల్లాలో జరిగింది, అట్లానే బాపట్ల జిల్లాలో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు మనం ఈ ఒంగోలు జిల్లాలో కూడా ఈ మీటింగ్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మీటింగ్లో కారణం ఏమంటే ఓబీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కావాలి. మేము బీసీలు అందరిని కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు అందరిని కలుపుకొని మేము ముందుకెళ్ళేదానికి అఖిల భారత యాదవ మహాసభ ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు థర్టీ త్రీ పర్సెంట్ మహిళా రిజర్వేషన్ ఏదైతే ఏర్పాటు చేశారో దాంట్లో బీసీ మహిళా రిజర్వేషన్ పదకొండు పర్సెంట్ అనేది మాకు ఇవ్వాలనేది మేము అందరం కూడా సభాముఖంగా కోరుకున్నాం. అట్లానే రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుకోవడం జరిగింది. సో ఈ అఖిల భారత యాదవ మహాసభ అనేది రాష్ట్రంలో యాభై నెలల నుంచి అభ్యుదయ కార్యక్రమాలు అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ అభ్యుదయ కార్యక్రమంలో వచ్చేటప్పుడు ఎట్టి జ్ఞానమో అట్టి ప్రవర్తన, ఎట్టి ప్రవర్తన అట్టి వ్యక్తులు, ఎట్టి వ్యక్తులో అట్టి సమాజం అనే ఒక నినాదంతో ముందుకెళ్తాం జరుగుతుంది. ప్రతి ఒక్క మనిషి సమాజంలో డెవలప్ అవ్వాలి అని అంటే వాళ్ళకి ఒక జ్ఞానం అనేది కావాలి. ఆ జ్ఞానాన్ని అఖిల భారత యాదవ మహాసభ అభ్యుదయ క్లాసుల్లో, ప్రశిక్షణ తరగతుల్లో ప్రతి నెల రెండో శనివారం, ఆదివారం ఈ క్లాసులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి కారకులైనటువంటి మన వర్కింగ్ నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ Somprakash Yadav గారు, అట్లానే మా రాష్ట్ర అఖిల భారత యాదవ మహాసభ రా రాష్ట్ర రథసారథి అయినటువంటి మహేశ్వరి యాదవ్ గారు, అట్లానే శతాబ్ది ఉత్సవాల్లో భాగమైనటువంటి మరి అధ్యక్షులు మరి బొట్ల రామారావు గారు, ఈ ఒంగోలు జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి మరి సుబ్బారావు గారు, అట్లానే మూర్తి గారు జనరల్ సెక్రటరీ అయినటువంటి మూర్తి గారు, అట్లానే మరి ఈ పెద్దలు అందరూ కూడా ఈ క్రమంలో అందరం కలిసి ఈ భాగంలో చట్టసభల్లో రిజర్వేషన్ కావాలి బీసీలకి, మళ్ళీ బీసీ మహిళలకు కూడా ప్రత్యేకమైన కోటా ఏర్పాటు చేయాలని ఒక నినాదంతో మేము అందరం కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మహాసభ ఇప్పుడు టూ పాయింట్ జీరో లాగా సోంప్రకాష్ గారి నాయకత్వంలో ఉమ్మడి రాష్ట్రం నుంచి విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అఖిల భారత యాదవ మహాశాఖ ప్రణాళికబద్ధంగా ఎన్నో ప్రణాళికబద్ధంగా ఎన్నో విషయాలను కూలంకషంగా మేధోమథనం చేసిన తర్వాత గ్రామ కమిటీలు వేయాలని నిర్ణయం చేసింది. నేను ఇప్పుడు అఖిల భారత యాదవ మహాసభలో స్టేట్ సెక్రటరీ జనరల్గా ఉన్నాను. గతంలో దరిదాపు నలభై సంవత్సరాల నుంచి నేను అఖిల భారత యాదవ మహాసభతో పనిచేస్తున్నాను. రాష్ట్ర యువత అధ్యక్షుడు కాడి నుంచి ఉమ్మడి రాష్ట్రంలో ఈరోజు సెక్రటరీ జనరల్గా నేను బాధ్యతలు స్వీకరిస్తున్నాను ఈ నెలలో. ఈ కొత్త విధానంలో గ్రామ కమిటీలు వేయడం, క్లస్టర్లను పూర్తి చేయడం ప్రధాన బాధ్యతగా తీసుకొని నేను ముందుకెళ్తా ఉన్నాను. ఇప్పటి వరకు సోంప్రకాష్ గారు, రాష్ట్ర అధ్యక్షుడు మహేశ్వరి గారు, బొట్ల రామారావు గారు, నాగమల్లేశ్వరి గారు అఖిల భారత యాదవ మహాసభ చేసిన విజయాలు, దాని నూతన పంతాను తెలియజేశారు.
నేను మీ ద్వారా యాదవ ప్రజానికాన్ని, యాదవ నాయకులని, యాదవ రాజకీయ పార్టీల్లో ఉండే నాయకులను కూడా మేము అడిగేది ఏంటంటే, రాజకీయాలకు మాకు సంబంధం లేదు. యాదవ సమాజ అభివృద్ధికి గ్రామ కమిటీలు ఇవ్వాలన్న స్థిర నిశ్చయంతో ప్రతి గ్రామంలోకి అఖిల భారత యాదవ మహాసభ టీము త్వరలో పర్యటిస్తుంది. పదిహేడు వేలు చిల్లర గ్రామాల్లో ఈ ఆంధ్రప్రదేశ్లో ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్క యాదవ నాయకుడు, యాదవ కార్యకర్త, యాదవులందరూ కూడా గ్రామ కమిటీలు పూర్తి చేయడానికి, క్లస్టర్ల నిర్మాణం చేయడానికి అవకాశం కల్పించాలని, మమ్మల్ని ప్రోత్సహించాలని, ఈ కమిటీల నిర్మాణం పూర్తి అయితే యాదవులు వాళ్ళ అభివృద్ధి నిర్మాణాన్ని పూర్తి చేసుకున్నట్టే అని గుర్తించాలని సవినయంగా వేడుకుంటూ మీ ద్వారా వారందరి సహాయ సహకారాలు కోరుకుంటున్నాను.
కృష్ణం వందే జై యాదవ్, జై యాదవ్, వర్ధిల్లాలి యాదవుల ఐక్యత, వర్ధిల్లాలి యాదవుల ఐక్యత, వర్ధిల్లాలి అఖిల భారత యాదవ మహాసభ. జై యాదవ్, జై యాదవ్, వర్ధిల్లాలి అఖిల భారత యాదవ మహాసభ, వర్ధిల్లాలి అఖిల భారత యాదవ మహాసభ, వర్ధిల్లాలి యాదవుల ఐక్యత. జై యాదవ్. కృష్ణం వందే.